కోవూరు మండలం లేగుంటపాడు గ్రామంలో మాజీ సర్పంచ్ గోపిరెడ్డి ఆధ్వర్యంలో కోవూరు ఎన్డీఏ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా విచ్చేసిన వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి గ్రామస్తులు, నాయకులు ఘనస్వాగతం పలికారు. అనంతరం వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి వేలాది మంది కార్యకర్తలతో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ, లేగుంటపాడు గ్రామం నా కోడలున్న సొంత గ్రామమని, అదేవిధంగా ఈ గ్రామంలోనే నా ఇల్లు ఉందని, ప్రజలు తమ సమస్యలు తెలుపుకోవడం కోసం మా ఇంటికి రావచ్చని తెలిపారు. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే చంద్రబాబు నాయుడు మొదటి సంతకం మెగా డిఎస్సీపై చేస్తారని తెలిపారు. తెలుగుదేశం ప్రభుత్వంలో మాత్రమే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని, ప్రజలు సంతోషంగా ఉంటారని అన్నారు. రాబోయే ఎన్నికల్లో ప్రజలు సైకిల్ గుర్తుపై ఓటు వేసి నన్ను శాసనసభ్యురాలిగా, నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడును ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టాలని అన్నారు. ఈ కార్యక్రమంలో లేగుంటపాడు మాజీ సర్పంచ్ గోపిరెడ్డి, కోవూరు మండల అధ్యక్షుడు మల్లారెడ్డి, లేగుంటపాడు నాయకులు సుజేష్, శ్రీనివాసులు రెడ్డి, మురళి, సుబ్బానాయుడు తదితర టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తెలుగుదేశం అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కోవూరు శాసనసభ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. వారి గుర్తు సైకిల్ గుర్తు.
వస్తుంది చూడు మన గడప గడపకు.
కోవూరు తెలుగుదేశం పార్టీ.
ఇది ప్రజల తిరుగుబాటు. ప్రజలు గాని కన్నెర్ర చేస్తే మీ ఊర్లోనే మీకు పుట్టుకతో
భవిత భద్రతవ్వగా,
విద్యార్థులు ఉద్యోగుల భవిత భద్రతవ్వగా,
కోవూరు కొడవలూరు కొడవల్లై కదలగా, బుచ్చిరెడ్డి పాలెం జనం అక్కకు జై కొట్టగా, ఇందుకూరు పేట విడవలూరు మద్దతివ్వగా, వెల్లువాయ జనం వేమిరెడ్డి
బంధుత్వం ఉంది. అందరూ ఇద్దరిని శాసనసభకు, పార్లమెంటుకు గెలిపించడం ద్వారా మన గ్రామంతో పాటు నియోజకవర్గాలు కూడా బాగా అభివృద్ధి చెందుతాయి. జిల్లాలో దాతృత్వం కలిగినటువంటి కుటుంబం, దాన ధర్మాలతో అన్ని సహాయాలు చేసేటటువంటి వ్యక్తులు. వారి గెలుపు మనందరం కూడా సహకరించాల్సిన.
అందరినీ కోరుతున్నాను.
నిలిచారు. దాన్ని మర్చిపోకుండా గ్రామాభివృద్ధిలో ఖచ్చితంగా మీ పాత్ర, అంటే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి పాత్ర ఖచ్చితంగా ఉంటుందని చెప్పి, అలానే నేను కూడా దానికి సహకరిస్తానని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. అలానే మీరు కూడా 2019 జన సునామీ అన్ని గ్రామాలు గ్రామాలు వైఎస్ఆర్సీపీకి అండగా నిలిచినా కూడా ఈ గ్రామము ఆ రోజున మా నాన్నగారు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా నిలబడితే ఈ గ్రామము ఈ గ్రామంతో పాటు 3-4 గ్రామాలు మెజార్టీ ఇచ్చారు. ఖచ్చితంగా నాకైతే ఎటువంటి సందేహం లేదు, రానున్న ఎలక్షన్ లో లేగుంటపాడు గ్రామం ఖచ్చితంగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి అత్యధిక మెజార్టీ ఇస్తుందని చెప్పి నాకైతే ఎటువంటి సందేహం లేదు. మీ ఉత్సాహం చూస్తుంటేనే అర్థమవుతుంది, ఇంతగా ఘనంగా స్వాగతం పలికిన ఉత్సాహంతో అర్థమవుతుంది.
అలాగే ఇప్పుడు ఈ ప్రభుత్వంలో 1 సెంటు భూమి ఇస్తే ఇల్లు కట్టుకోవడానికి, రేపు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత 2 సెంట్లు భూమి ఇవ్వబోతున్నారు. దాంట్లో నాణ్యమైన మెటీరియల్తో ఇల్లు కూడా పక్కా ఇల్లు కూడా కట్టిపోతున్నారు. కాబట్టి ఇవన్నీ మీరు ఆలోచించుకొని సమపాళ్ళల్లో సంక్షేమం ఒక పక్క, అభివృద్ధి ఒక పక్క, రెండు జరగాలంటే మనకి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి తెచ్చుకోవాలి. కాబట్టి మీరు అందరూ సైకిల్ గుర్తు మీద ఓటేసి నన్ను ఎమ్మెల్యేగా, సార్ని ఎంపీగా గెలిపించాలని కోరుకుంటున్నాను. ఈ లేగుంటపాడులో ఇల్లు లేని నిరుపేదల ఇళ్ల స్థలం కేటాయించి నిర్మాణాలు చేపట్టేలా కృషి చేస్తానని మీకు అందరికీ మాటిస్తున్నాను. గత వైసీపీ ప్రభుత్వంలో పేరుకే ఇళ్ల పట్టాలు ఇచ్చారు, కానీ స్థలాలు కేటాయించకుండా మాయ మాటలు చెప్పి మోసం చేశారు. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రైతులకు ఎలాంటి అంతరాయాలు ఏర్పడకుండా కరెంట్ అందిస్తామని మాటిస్తున్నాను. మన గ్రామంలో అవసరమైన చోట్ల సీసీ రోడ్లతో పాటు రివిట్మెంట్లతో కూడిన డ్రైనేజ్ పనులు కూడా చేయిస్తానని మీకు అందరికీ మాటిస్తున్నాను. అదేవిధంగా సినిమా హాల్ బ్యాక్ సైడు ఎవరో ఒక 2 ఎకరాలు భూమి ఇస్తానన్నారు. దాన్ని ప్రభుత్వం తరఫున మనము కొనుగోలు చేపించి అధికారంలోకి వచ్చిన తర్వాత అది ఇళ్ల పట్టాలుగా మీకు అందరికీ కూడా ఎవరికి అది ఎస్సీ అది ఎవరికి అన్ని దాన్ని కూడా ఒక మిక్స్డ్ కాలనీగా చేస్తామని చెప్పి ఇది గోపి అడిగారు. తప్పకుండా మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దానికి ప్రయత్నం చేస్తామని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. మీకు అందరికీ ప్రతి ఊర్లో నేను చెప్తున్నాను, ఇదంతా ఇనేసి గమ్ముగా ఉండబాకండి, వచ్చేసి ఓట్లు అడుగుతారు, దాని తర్వాత మళ్ళీ మనకి కనపడరు అని చెప్పి అనుకోబాకండి. ఎందుకంటే ఇది అన్ని ఊర్లలో వర్తిస్తుందేమో కానీ ఇక్కడ నేను ఇక్కడే మీకు దగ్గరలో ఒక 4-5 అడుగుల దూరంలో ఉంటాను. అదే కాకుండా గోపి నిత్యము నా పక్కనే ఉంటాడు, మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకునేదాకా. అయినా నేను రాజకీయ నాయకురాలిని కాదు, మీకు చెప్పేసి వెళ్ళిపోవడానికి, నేను సేవ చేయడానికి.